Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here waiting for you.
hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త business idea తోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటి, మరి ఏ విధంగా ఈ వ్యాపారం చేయాలి, ఎంత పెట్టుబడి కావాలి అనే దాని గురించి పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. పెట్టుబడి చాలా తక్కువలోనే మనం ఎంత సంపాదించవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తేనే మీకు ఆ బిజినెస్ ఏమిటి అనేది పూర్తిగా ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. ఇక బిజినెస్ విషయానికి వస్తే ఇది osmania biscuit అంటే మీకు తెలవని వారు ఉండరు. 99% కూడా జనాలు అనేవి ఇవి తినే ఉంటారు, చూసే ఉంటారు. ఇవి చాయ్లో కానీ మామూలుగా కానీ కొనుక్కొని తింటూ ఉంటారు. చాయ్లో కూడా మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ ఉస్మానియా బిస్కెట్లు మనకి 2 రూపాయలు లభ్యమవుతాయి. 5 రూపాయల్లో కూడా ఈ బిస్కెట్లు అనేవి దొరుకుతాయి ఫ్రెండ్స్. మరి ఈ 2 రూపాయల బిస్కెట్లు కాటన్ల గురించి, మన biscuit ప్యాకెట్ల గురించి మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. మరిగా ఈ osmania biscuit అనేది మనకి కాటన్లో 30 బిస్కెట్లు ఉంటాయి. 30 biscuit ప్యాకెట్లు ఉంటాయి. ఒక కాటన్ డబ్బా అంటే కాటన్లో ఒక 30 biscuit ప్యాకెట్లు అనేది ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. ఒక biscuit ప్యాకెట్కి 24 బిస్కెట్లు ఉంటాయి. 24 బిస్కెట్లు కాస్ట్ వచ్చేసి 48 రూపీస్, అంటే ఒక biscuit 2 రూపీస్ లెక్క ఉంటుంది. అయితే ఈ కాటను వచ్చేసి మనకి 810 రూపాయల నుంచి 820 రూపాయల లోపు మనకి ఈ కాటన్ అనేది మనకి హోల్సేల్ షాప్లో, హోల్సేల్ డీలర్స్ దగ్గర మనకి లభిస్తాయి ఫ్రెండ్స్. అంటే ఒక కాటన్కి వచ్చేసి కాటన్లో 30 biscuit ప్యాకెట్లు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. ఈ 30 ప్యాకెట్లు కూడా మనకి ఒక్క ప్యాకెట్ వచ్చేసి 27 రూపాయల వరకే మనకి ఈ ప్యాకెట్ వస్తుంది ఫ్రెండ్స్. అందులో 24 బిస్కెట్లు మరి సరుకు వచ్చేసి 48 రూపాయలకి సంబంధించిన సరుకు ఉంటుంది. మనకి ఈ ప్యాకెట్ కేవలం అంటే కాటన్ రూపంలో కొంటే మనకి కాటను 810 నుంచి 820 రూపాయల లోపు లభిస్తుంది ఫ్రెండ్స్. అంటే మనకి 27 రూపాయలు ఒక ప్యాకెట్ చొప్పున పడుతుంది ఫ్రెండ్స్. మనము ఈ టూ వీలర్ ద్వారా మరి కిరాణా కొట్లకి, చిన్న చిన్న షాపులకి, బడ్డీ కొట్లకి ఈ విధంగా మనము సేల్ చేసినట్టయితే మనకి హోల్సేల్గా 27 పడుతుంది కాబట్టి మనం కిరాణా కొట్టు అతనికి 35 రూపాయలకి అనేది వేస్తాం ఫ్రెండ్స్. అంటే మనకి ప్యాకెట్ మీద వచ్చేసి 8 రూపాయలు అనేది మార్జిన్ ఉంటుంది. అదే కిరాణా కొట్టు అతనికి ఆ biscuit ప్యాకెట్ అమ్ముకుంటే 48 రూపీస్ అంటే అతనికి 48 రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఒక ప్యాకెట్కి మనము ఈ కిరాణా కొట్లకి సప్లై చేయడం ద్వారా ఒక్క కాటన్కి వచ్చేసి మనకి 8 రూపాయలు ఒక ప్యాకెట్కి వేసుకున్నా కానీ 30 ప్యాకెట్లు మనం సేల్ చేసినట్టయితే 8 ఇంటూ 30 240 రూపాయలు ఒక్క కాటన్ బాక్స్ అమ్మటం ద్వారా మనకి 240 రూపాయలు అనేది మనకి ప్రతి కాటన్ బాక్స్ మీద మిగులుతుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనము రోజుకి ఒక 5 కాటన్ బాక్సులు మనం సేల్ చేసినట్టంటే, అంటే 5 కాటన్ బాక్సులు సేల్ చేస్తే మనకి 5 మూడుల 15 అంటే 150 ప్యాకెట్లు మనం అమ్మినట్లయితే మనకి కాటన్ బాక్స్కి 30 కాబట్టి ఒక్కొక్క కాటన్కి 240 రూపాయలు చూసుకున్నా కానీ 5 రొళ్ళ 10, 5 4 20, 1200 రూపాయలు అనేది మనకి ఈ ఉస్మానియా బిస్కెట్ల ద్వారా అమ్మటం ద్వారా మనకి లాభం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒక 200 రూపాయలు పెట్రోల్ ఖర్చు వగేరా ఖర్చులు తీసేసిన ప్రతిరోజు కూడా మనం 5 కాటన్ బాక్సులు అమ్మటం ద్వారా అంటే 150 ప్యాకెట్లు అమ్మటం ద్వారా మనకి ఖర్చులు పోను 1000 రూపాయలు అనేది ఈ ఉస్మానియా బిస్కెట్లు అమ్మటం ద్వారా మనకి లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకా ఎక్కువ సేల్ చేసినా కానీ ఇంకా ఎక్కువగా లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కిరాణా కొట్ల వద్ద, పాన్ షాప్ల వద్ద, మరి కిల్లి కొట్లు అంటే పాన్ డబ్బాల వద్ద ఇవి ఎక్కువగా సేల్స్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా బేకరీ వద్ద కూడా మనకి ఇవి మంచిగా సేలింగ్ అనేది అవుతాయి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనం కాటన్ కొని కిరాణా కొట్లకి హోల్సేల్గా 35 రూపాయల చొప్పున అమ్మితేనే మనకి ప్యాకెట్కి 8 రూపాయలు, కాటన్కి 240 రూపాయలు అనేది లాభం ఉంటుంది. మరి ఇంకా వేరే విధంగా అంటే మన ఏరియాలో వేరే విధంగా కూడా సేల్ చేయొచ్చు ఫ్రెండ్స్. వీటిని మన ఏరియాలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో వారాంతపు సంతలు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. వారాంతపు సంతలు అంటే సోమవారం ఒక ఏరియాలో, మంగళవారం ఒక ఏరియాలో, బుధవారం ఒక ఏరియాలో, ఈ విధంగా సోమవారం నుంచి ఆదివారం వరకు కూడా ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క ఊర్లో ఏదో ఒక చోట సంత అనేది నిర్వహించబడుతుంది ఫ్రెండ్స్. మనం సంతల దగ్గర తీసుకొని వెళ్ళేసి ఇవి ఒక 5 కాటన్లు మనం కిరాణా కొట్లకి వేసుకున్నా సరే, మరి ఒక 5 కాటన్లు కిరాణా కొట్లకి అమ్మేసి సాయంత్రం పూట సంతల దగ్గరికి ఇంకొక 5 కాటన్లు తీసుకొని వెళ్ళినట్టయితే, అంటే మనం ఇంకొక 150 ప్యాకెట్లు మనం తీసుకొని వెళ్ళి ఒక బల్లా లాంటిది ఏర్పాటు చేసి అక్కడ ఈ ప్యాకెట్లు అనేది పెట్టేసి అమ్మవచ్చు ఫ్రెండ్స్. ఇలా అమ్మడం ద్వారా ఇంకా ఎక్కువ లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనం కిరాణా కొట్ల వద్ద 35 రూపీస్కి హోల్సేల్ చేస్తాం కాబట్టి మనకి 8 రూపాయలు అనేది మిగులుతాయి ఫ్రెండ్స్. మరి మనం డైరెక్ట్గా సంతల వద్ద వెళ్ళి మనం ఒక స్టాల్ లాంటిది ఏర్పాటు చేసి ఈ ఒక్క ప్యాకెట్ని 40 రూపాయల చొప్పున అమ్మినట్లయితే మనకి 13 రూపాయలు అనేది ఒక ప్యాకెట్ మీద మనకి మిగులుతాయి ఫ్రెండ్స్. అంటే ఒక 5 కాటన్లు అమ్మినట్టయితే మనకి ప్యాకెట్కి 13 రూపాయల చొప్పున 100 ప్యాకెట్లకి 1300, మరి మిగతా 50 ప్యాకెట్లు అంటే 5 కాటన్లు, 5 కాటన్లు అంటే 150 ప్యాకెట్లు అమ్ముతాం కాబట్టి 100 ప్యాకెట్లకి 1300, మరి మిగతా 50 ప్యాకెట్లకి అది 650 రూపాయలు, 13 6 మరి 1950 రూపాయలు. ఈ విధంగా మనం సంతల ద్వారా అమ్మటం ద్వారా మనం 2000 రూపాయల దాకా సంతల ద్వారా 1900 నుంచి 2000 రూపాయల దాకా సంతల ద్వారా మనకు లాభం వస్తుంది. మరి కిరాణా కొట్లకి ఒక 5 కాటన్లు సేల్ చేయడం ద్వారా ఖర్చులు పోను ఒక 1000 రూపాయల దాకా ఉంటుంది. అంటే మనకి ఎవ్రీడే ప్రతిరోజు కూడా 3000 రూపాయలు అనేది ఈ ఉస్మానియా biscuit ప్యాకెట్ల మీద ఒక 10 కాటన్ల రోజు అమ్మగలిగితే మనకి 3000 రూపాయలు ప్రతిరోజు ఉంటాయి ఫ్రెండ్స్. నెల మొత్తం అమ్మినట్టయితే 90,000 రూపాయల దాకా ఈ ఉస్మానియా బిస్కెట్లు అమ్మటం ద్వారా మనము మనీ అనేది ఎర్న్ చేయవచ్చు ఫ్రెండ్స్. అంటే ఏ విధంగా అంటే ఒకరోజు ఒక ఏరియా సైడు, ఒకరోజు ఇంకా ఏరియా ఒక సైడు, ఇంకొక సైడు ఇంకొక రోజు, ఇంకో సైడ్ ఇంకొక రోజు, ఈ విధంగా వారం రోజులు కూడా ఈ సంతలు ఏ విధంగా నిర్వహిస్తారో ఆ విధంగానే మనం కూడా ఒకరోజు ఒక ఏరియాలో, ఒకరోజు ఒక ఏరియాకి, ఒకరోజు ఒక ఏరియాకి, ఈ విధంగా తిరిగి ఈ 5 కాటన్లు సేల్ చేసి మిగతా 5 కాటన్లు సంతల ద్వారా అమ్మినట్టయితే ప్రతిరోజు 3000 రూపాయల లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు కాకుండా కానీ నెలకి 25 రోజులే చేసామనుకోండి, 25 ఇంటూ 3 అంటే మనకి 75,000 రూపాయల దాకా మనకి ఈ ఉస్మానియా బిస్కెట్ల ద్వారా లాభం అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి పెట్రోల్ ఖర్చులు అవి ఒక 5 నుంచి 6 వేలు చేసిన 70,000 రూపాయలు అనేది మనకి ఈ ఉస్మానియా బిస్కెట్ల ద్వారా మనం ప్రతి నెల సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంకా ఇందులో 5 రూపాయల బిస్కెట్లు అనేవి ఉంటాయి. ఉస్మానియా బిస్కెట్లు డబ్బాల రూపంలో లభిస్తాయి. అవి ఎక్కడ లభిస్తాయి అనేది మరలా వచ్చే వీడియోలో మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం ద్వారా ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకుంటే ఈ యొక్క వ్యాపారాన్ని అద్భుతంగా చేసుకోవచ్చు. నెంబర్ 1గా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఫస్ట్లో చెప్పినట్టుగా చాలా తక్కువ పెట్టుబడి ఫ్రెండ్స్. మనకి ఒక్క biscuit కాటన్ వచ్చేసి, osmania biscuit కాటన్ వచ్చేసి 810 రూపాయలు చూసుకుంటే 5 biscuit కాటన్లకి 5 8 40, 4,000 రూపాయలతోటి ఇది స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక 10 కాటన్లు అమ్మగలిగే మనకి సేల్స్ ఉన్నప్పుడు 8,000 రూపాయల్లోనే మనకి 8,000 రూపాయల పెట్టుబడిలోనే ఈ వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఒక టూ వీలర్ ద్వారా చేసుకోవచ్చు. మరి ఇంకా ఆటో ద్వారా కూడా, అంటే మన సేలింగ్ని బట్టి మనం ఎన్ని కాటన్లు అమ్మగలుగుతాం అనే దాన్ని బట్టి, మరి ఇంకా వేరే వేరే రకాల ఐటమ్స్ కూడా తీసుకొని ఈ యొక్క వ్యాపారం అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. మరిగా నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నో రకాల బిజినెస్ ఐడియాలు నా ఛానల్లో ఇప్పటివరకు చేయడం జరిగింది, ఒకసారి వాటిని చూడండి ఫ్రెండ్స్. మరి సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మరలా మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా మరి, బాయ్.